నిలుగురాలను సందర్శించిన మంత్రి జూపల్లి కృష్ణారావు ముడమల్ గ్రామంలో ఎటువంటి సాంకేతిక పరిజ్ఞానం లేని వేల సంవత్సరాల క్రితమే ఆకాశంలో ఉన్న నక్షత్రాలను చూసి ఋతువులు కాలాలను రాళ్లపై పొందుపరచారని ఇవి నాలుగు వేల సంవత్సరాల క్రితం నాటి నిలువురాలని మంత్రి జూపల్లి అన్నారు నారాయణపేట జిల్లా మక్తల్ నియోజకవర్గంలోని కృష్ణమండల ముడుమల్ గ్రామం వద్ద ఉన్న నిరువురాళ్లకు ఎన్స్కో గుర్తింపునకు తాత్కాలిక జాబితాలో చోటు దక్కడంతో ముడుమల్ గ్రామంలోని నిరువురాళ్లను ఎక్సైజ్ పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు ఎమ్మెల్యే వాకటి శ్రీహరి సందర్శించారు ముడుమల్ నిలువురాలకు ఎన్స్కో ద్వారా తాత్కాలిక గుర్తింపు రావడం గొప్ప విజయమని ఎన్స్కో శాశ్వత గుర్తింపు కోసం అవసరమైన అన్ని ఏర్పాట్లు కొనసాగుతున్నాయని ఎన్స్కో గుర్తింపు వస్తే ఈ ప్రాంతం రామప్ప దేవాలయంలాగా అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతుందని నిలువురాల స్థలంలో ఎవరైనా రైతులు నష్టపోతే వారి నష్టాలు భర్తీ చేసేందుకు ఏర్పాట్లు చేస్తామని ఈ అంశంపై వారంలో హైదరాబాద్లో సంబంధిత శాఖలతో సమీక్ష సమావేశం నిర్వహిస్తామని మంత్రి జూపల్లి కృష్ణారావు తెలిపారు కార్యక్రమంలో నారాయణపేట జిల్లా కలెక్టర్ సిద్ధా పట్నాయక్ ఎస్పీ యోగేష్ గౌతమ్ డక్కన్ హెరిటేజ్ అథారిటీ చైర్మన్ వేదకుమార్ కుమార్ జయమక్తల్ ట్రస్ట్ చైర్మన్ సందీప్ మక్తల్ మున్మల్ గ్రామాల ప్రజలు పాల్గొన్నారు

వీటికి ఒక చరిత్ర ఉంది అంటే ఎటువంటి సాంకేతిక పరిజ్ఞానం లేనటువంటి వేల సంవత్సరాల క్రితమే ఆకాశంలో ఉన్నటువంటి నక్షత్రాలు చూసి ఋతువులు కావచ్చు కాలాలు కావచ్చు గ్రహాలు కావచ్చు వాటి అన్ని రాజు రాళ్లపైన పొందుపరిస్తే ఆ రాళ్ళను చూస్తే యాజ్ ఇటీస్గా అక్కడ కనపడతా ఉంది ఈరోజు అంటే ఏ సాంకేతిక పరిజ్ఞానం లేని ఆ వేల సంవత్సరాల క్రితమే అంటే ఆనాటి మానవులే అంత గొప్ప మేధాశక్తిని ప్రదర్శించారు ఈ వీటిని దురదృష్టమశాత్తు ఎవరు బయటకు రాలేదు ఈ మధ్య కాలంలోనే ఈ మధ్య కాలంలోనే వీటిని కుట్టించి అంతర్జాతీయ సంస్థ యునెస్కో అంటే ప్రపంచంలో అతి పురాతనమైనటువంటి చారిత్రకమైనటువంటి ఈ యొక్క నిర్మాణాలు కావచ్చు కట్టడాలు కావచ్చు చారిత్రక సంబంధించినటువంటి సంస్థ యునెస్కో సంస్థ ఈ యునెస్కో సంస్థ ద్వారా ఇప్పుడు ఒక ముడుమలు ఉన్నటువంటి యొక్క తెలుగు రాళ్ళకు తాత్కాలిక ఇవ్వడం జరిగింది అంటే ఇదే గొప్ప అచీవ్మెంట్ ఇంత గొప్ప అచీవ్మెంట్ వచ్చిందంటే ఇది ఒక గర్వకారణం దీనికి ఒకటి ఈ యొక్క రాష్ట్ర పురావస్తు శాఖ శాఖతో పాటుగా ఈరోజున డక్కన్ హెరిటేజ్ డక్కన్ హెరిటేజ్ అకాడమిక్ ఇన్స్టిట్యూట్ దీంతో పాటుగా జిల్లా కలెక్టర్ జిల్లా యంత్రాంగం అట్లాగే కేంద్ర ప్రభుత్వం కేంద్ర పురావస్తు శాఖ అట్లాగే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అందరికీ కూడా ఈ సందర్భంగా వీళ్ళందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాము ఇది గొప్ప చూడం దీనికి శాశ్వత గుర్తింపు కూడా తేవడానికి అవసరమైనటువంటి ప్రయత్నాలు ఏర్పాట్లు అవన్నీ కూడా ముమ్మరంగా జరుగుతూ ఉన్నాయి ఈ శాశ్వత గుర్తింపు దానికి వస్తే ఎట్లయితే రామప్ప దేవాలయానికి యునెస్కో వచ్చిందో అదే ప్రకారం ఈ నిలువురాళ్లకు ఇతర ఇక్కడ ఉన్నటువంటి చారిత్రక సంపదగా గుర్తింపు వస్తే ఈ ప్రాంతం మొత్తం కూడా పెద్ద ఎత్తున టూరిజంగా కూడా డెవలప్ కాబోతుంది కాబట్టి దీనికి అన్ని ఏర్పాటు చేసే కార్యక్రమం చేస్తాం ఇందులో ఎవరైనా రైతాంగం నష్టపోతే వాళ్ళు ఇబ్బంది పడకుండా వాళ్ళకు వాళ్ళకు ఆ నష్ట ఆ నష్టాన్ని భర్తీ చేసేటువంటి నిర్ణయాలు కూడా తీసుకోవడం జరుగుతుంది ఇక్కడ కావాల్సినటువంటి డెవలప్మెంట్ కూడా చేసేటప్పుడు కారణం చేస్తాం తక్షణమే దీనిపైన వచ్చేటువంటి వారం రోజుల్లోనే హైదరాబాద్లోనే శాఖలు శాఖలంతా పిలిచి సమీక్ష ఏర్పాటు చేసి ఏమి నిర్ణయాలు తీసుకోవాలో ఏ విధంగా ముందు తీసుకోవాలన్న పైన ముందు తీసుకెళ్లే కార్యక్రమం చేసి ఈ ప్రాంతాన్ని టూరిజం ప్రాంతాన్ని డెవలప్మెంట్ చేసేదారు ధరకి శ్రీకారం జరిగింది థ్యాంక్ యూ